ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తరువాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు కనుక ఒకసారి మీరు కనుక వింటే ఆయన చాలా క్లియర్గా ఒక మాట అయితే చెప్పారు. అదేంటంటే, ఈ ఎన్నికల ఫలితాల మీద నాకు అనుమానాలు ఉన్నాయి, కాకపోతే ఆధారాలు లేవు అని చెప్పి ఆయన అన్నారు. అలాగే ఆధారాలు లేకుండా మనం ఎలాంటివి చెప్పినా కూడా, అనుమానాలను వ్యక్తం చేసినా కూడా వాటి వల్ల ఏమీ ఉపయోగం ఉండదు, కాబట్టి నేను దేవుడిపైనే భారం వేస్తున్నాను అన్నట్లుగా ఆయన మాట్లాడడం జరిగింది. ఆ అనుమానాలు ఏంటి అనే క్వశ్చన్ ఇప్పుడు వస్తుంది. బహుశా ఆ అనుమానాలన్నీ కూడా ఎందుకు ఇంత పెద్ద మెజారిటీలు వచ్చినాయి పార్టీకి, అంటే వైసీపీ పరాజయానికి లేదంటే TDP జనసేన బీజేపీ కూటమికి అభ్యర్థులకి గతంలో ఎన్నడూ లేనంతగా, చరిత్రలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఎన్నడూ లేనంతగా భారీ మెజార్టీలు వచ్చాయి. ఏనాడు కూడా బీజేపీ గెలవనటువంటి స్థానాలు, TDP గెలవనటువంటి స్థానాల్లో కూడా ఆయా పార్టీల అభ్యర్థులు భారీ స్థాయిలో అతిపెద్ద విజయాలని సాధించారు. సో ఇదంతా ఎలా సాధ్యమైంది, ఎందుకని చెప్పేసి వైసీపీ ఓటు బ్యాంకుగా పేర్కొన్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా, ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, వాళ్ళు ఓట్లే వేయలేదా? నిజానికి జనసేన పార్టీ కూడా కొన్ని ఎస్సీ స్థానాలను తీసుకున్నప్పుడు, రైల్వే కోడూరు, పోలవరం లాంటి స్థానాలను తీసుకున్నప్పుడు అక్కడ గెలుస్తుందా ఆ పార్టీ అనే ఒక అనుమానం వచ్చింది. రెండు వేల పద్నాలుగు కానీ పంతొమ్మిది కానీ వైసీపీ పార్టీ విజయాలు సాధిస్తూ వచ్చినటువంటి నియోజకవర్గాలు, ఆ పార్టీకి కంచుకోటలాగా మారుతున్నటువంటి నియోజకవర్గాల్లో కూడా వైసీపీ తుడిచిపెట్టుకుని పోయిందని చెప్పాలి. సో ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ పార్టీ ఓటు బ్యాంకుగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు కూడా ఓట్లేయలేదా, ఆ పార్టీ నాయకులు కూడా ఓట్లేయలేదా అనే అనుమానాలు వస్తున్నాయి ఈ మెజార్టీలు చూసిన తర్వాత. నిజానికి గతంలో తొంభై వేలు లేదంటే డెబ్బై వేలు అరవై వేలు అంటే చాలా పెద్ద మెజార్టీ, చాలా పెద్ద నాయకులకి వస్తుంది అని భావించినటువంటి మెజార్టీలు ఈసారి ఎలక్షన్స్లో సాధారణ ఎమ్మెల్యేలుగా పేర్కొనే వాళ్ళకు కూడా యాభై వేలు దాటినటువంటి మెజార్టీలు చాలా ఎక్కువ మందికి వచ్చినాయి అవి కూడా. సో ఈ నేపథ్యంలో వైసీపీ ఓటు బ్యాంక్గా చెప్తున్నటువంటి రెడ్లు కానీ, లేదంటే ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మహిళలు కానీ, మహిళలు అయితే ఖచ్చితంగా వేయలేదని తేలిపోతుంది. సో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఆ పార్టీ నమ్ముకున్నటువంటి ఓటు బ్యాంక్ కూడా ఓట్లు వేయలేదా, అసలు ఆ పార్టీ నాయకులే ఓట్లు వేయలేదా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. సో ఇన్ని అనుమానాల నేపథ్యంలో ఒకవేళ ఈవీఎంలనే మార్చేశారా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాంటి విజయాన్నే ఎవరు ఆనాటికి రెండు వేల పంతొమ్మిది నాటికి ఎవరు కని విని ఊహించనటువంటి విజయాన్ని ఆయన నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అలాగే కూటమి కూడా అంతకంటే ఎక్కువ స్థానాల్ని, అంతకంటే దాదాపు పదమూడు స్థానాలు ఎక్కువగా, నూట యాభై ఒకటి ప్లస్ పదమూడు నూట అరవై నాలుగు స్థానాల్లో ఈ రోజున కూటమి గెలిచింది. ఒకవేళ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినాయి అనుకుంటే అది ఎవరి ద్వారా జరుగుతుంది? కేంద్ర ప్రభుత్వం మోదీ ద్వారా జరుగుతుంది అని ఉంటే మోదీయే చేసుకునేవాడు కదా.
మోదీకే ఇప్పుడు మెజార్టీ తగ్గింది కదా, రెండు వందల డెబ్బై రెండు స్థానాల్లో ఎంపీ స్థానాలు గెలిస్తే తప్ప మెజార్టీ ఉండదు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి, ప్రధానమంత్రి అవడానికి. అలాంటిది బీజేపీకి రెండు వందల నలభై స్థానాలు మాత్రమే వచ్చినాయి. అంటే ముప్పై రెండు ఎంపీ సీట్లు తక్కువ వచ్చినాయి ఆ పార్టీకి. సరే, ఎన్డీఏ కూటమికి వచ్చినాయి అనుకోండి. ఆ అవకాశం ఉంటే, ఒకవేళ ఈ ఈవీఎంలని గనక ట్యాంపర్ చేసుకునే అవకాశం ఉంటే, ఓట్లు వేయించుకునే అవకాశం ఉంటే మోదీ ఎందుకు వదిలిపెడతాడు అనే క్వశ్చన్ కూడా ఇప్పుడు వస్తుంది. సో వీటన్నిటికీ కూడా సమాధానాలు లేవు కాబట్టి, లేదంటే వీటిని ఎత్తి చూపితే ఎవరూ పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి బహుశా జగన్మోహన్ రెడ్డి కూడా అనుమానాలు ఉన్నాయి తప్ప ఆధారాలు లేవు అని చెప్పి ఆ వ్యవహారానికి అంతటితో ఆయన ఫుల్ స్టాప్ పెట్టారని భావించవచ్చు.